లైక్ మీ దగ్గర నెమ్జాప్ అలాగే గ్రోత్ ఫిట్ రెండు వాడామండి. ఆ నెమ్జాప్ వాడిన ఒక 15 డేస్కి గ్రోత్ ఫిట్ వాడాం. ఆ రెండు కూడా బాగా పనిచేసినాయండి. ఇప్పుడు ప్లాంట్ అంతా కూడా గ్రోత్ కానీ ఎక్కడ కూడా మాకు కొంచెం కూడా ఇది బాగాలేదు అంటే సరిగ్గా పని చేయట్లేదు అన్నట్టయితే ఎక్కడ అనిపించలేదు. మిగతా అరటి మొక్కలకి వీటికి గ్రోత్ అంటే కొంచెం త్వరగా రావటం కానీ అలాగే హెల్తీగా గ్రో అవటం కానీ రెండు బాగా జరుగుతున్నాయి. అసలు వేసింది చాలా అంటే ఇది బాగా గ్రో అవటం కానీ అంటే లీవ్స్ కూడా తొందరగా రావటం కానీ అంటే వచ్చిన లీవ్స్ చాలా హెల్తీగా ఉండటం. మిగతా ఎక్కడ కూడా అంటే ఇప్పుడు దాకా మేము చూసినట్లో ఇది బాగుంది అసలు, ఎక్కడ కూడా డ్యామేజ్ కానీ ఏం రావట్లేదు.
ఇవాళ GramaBazaar బృందం జగదీష్ గారి అరటి తోటలో ఉన్నాం. ఇది వణుకూరు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ఇక్కడ వీరు నవధాన్యాలు వేశారు. నవధాన్యాలు వేస్తూ అరటి వేశారు. ఈ వర్షాలు ఇది ఉండటంతో పడి కలుపు కూడా అంతకంటే బాగా పెరిగిపోయింది. జగదీష్ గారు, మీరు గ్రామ బజార్ది నెమ్జాప్ గ్రోత్ ఫిట్ వాడానన్నారు కదా, ఎలా తెలుసు, ఎలా ఎలా వాడారు మీరు చెప్పండి.
అంటే ఇప్పుడు ఈ మధ్య చూస్తుంటే వేర్లకి సరిగ్గా గ్రోత్ కానీ ఏదైనా అంటే ఆహారం సరిగ్గా వెళ్ళట్లేదు అని కొంచెం ఒక కాన్సెప్ట్తో లైక్ మా ఫాదర్ ఏమైనా చూసి లైక్ మీ అంటే యూట్యూబ్లో వాటిలో చూసి మీకు కాంటాక్ట్ అయ్యి మీ ద్వారా లైక్ ఎలా ఉంటుంది ఏంటని చెప్పి తెలుసుకొని దాంతో నాకు చెప్పారు ఇలా ఒకసారి కాంటాక్ట్ అవ్వమని మిమ్మల్ని. సో అలా కాంటాక్ట్ అయ్యి లైక్ మీ దగ్గర నెమ్జాప్ అలాగే గ్రోత్ ఫిట్ రెండు వాడామండి. ఆ నెమ్జాప్ వాడిన ఒక 15 డేస్కి గ్రోత్ ఫిట్ వాడాం. ఆ రెండు కూడా బాగా పనిచేసినాయండి. ఇప్పుడు ప్లాంట్ అంతా కూడా గ్రోత్ కానీ ఎక్కడ కూడా మాకు కొంచెం కూడా ఇది బాగాలేదు అంటే సరిగ్గా పని చేయట్లేదు అన్నట్టయితే ఎక్కడ అనిపించలేదు. మిగతా అరటి మొక్కలకి వీటికి గ్రోత్ అంటే కొంచెం త్వరగా రావటం కానీ అలాగే హెల్తీగా గ్రో అవటం కానీ రెండు బాగా జరుగుతున్నాయి అసలు.
అంటే ఇంత కలుపులో అప్పుడు ఇంత కలుపు ఉండిందా?
అప్పుడు లేదండి, అప్పుడు ఇంత కలుపు లేదు. ప్రస్తుతం ఇప్పుడు మొన్న వర్షాలకి తర్వాత ఇప్పుడు రావటం ఇంకా అంతకుముందు అంత లేదు, ఇప్పుడు బాగా పెరిగిపోయింది అది తీసి.
ఓహో, అసలు బాగా అంటే గ్రోత్ నెమ్జాప్ మీరు మొదటే వేసేసారు కదా.
మొదట వేస్తాను.
దీని ముందర ఈ తోటలో ఏముండేదండి?
దీని ముందర ఈ తోటలో వచ్చేసరికి మేము మొక్కజొన్న వేసాము. మొక్కజొన్న బెండ ఇవి ఉండేవి. అటు పక్క మొక్కజొన్న ఉండేది.
ఓకే, బెండ కూడా వస్తుంది. అంటే మీరు ముందర ప్రివెంటివ్గానే వేసేసారు అంతే కదా.
అంతే.
మీకు మామూలుగా ఈ అరటి తోటకి మన వేసిన దానికి లేని దానికి మీ ఏజ్ దీంట్లో ఏమైనా తేడా కనపడుతుందా?
కనిపిస్తుంది. అది వేసింది చాలా, అంటే ఇది బాగా గ్రో అవుతాం కానీ, అంటే లీవ్స్ కూడా తొందరగా రావటం కానీ, అంటే వచ్చిన లీవ్స్ చాలా హెల్తీగా ఉండటం ఏమన్నా మిగతా ఎక్కడ కూడా అంటే ఇప్పుడు దాకా మేము చూసినట్లు ఇది బాగుంది అసలు, ఎక్కడ కూడా డ్యామేజ్ కానీ ఏం రావట్లేదు.
మీరేమన్నా వేడర్ని అది దించుతారండి? ఎట్లాగండి కలుపు తీయటం మీరు?
కలుపు యాక్చువల్లీ అంటే ముఠావాని పెడతామండి ఎక్కువగా అయితే. లేదు అంటే కనుక మరీ ఇంకెక్కువ ఉంది అంటే కనుక అప్పుడు కలుపు మందు వాడతాం కానీ చేస్తాం.
కలుపు
లేదు అంటే పవర్ వీడర్ కూడా ఉంది, అది పవర్ వీడర్తో అయినా తీస్తాం.
పవర్. ఇది మొత్తం ఎంత ఏరియా అండి జగదీష్ గారు?
ఇది 2 acres అండి.
2 acres. ఇలా తీశారు కదా, ఇది మల్చింగ్ మాదిరి వేసేయండి.
సరే.
అప్పుడు మనకేంటంటే ఈ గ్రోత్ ఉండదు. ఇది ఎలాగూ కుళ్ళిపోతా వాటర్ పెట్టినప్పుడు లోపలికి వెళ్ళి బాగుంటుంది.
సరే.
మనం తీసి బయట పడేస్తున్నాం కదా, ఇప్పుడు ఇంత ఉంది కదా, ఇది ఈసారి పీకేసినప్పుడు ఇది కిందేసి అది వేసేస్తే పైది ఎండిపోతూ ఉంటుంది.
అదే అవును.
మనకి చాలా మటుకు కలుపు రాకుండా ఉంటుందండి జగదీష్ గారు.
సరే. అదే.
మీరు జీలుగున్న అన్ని నవధాన్యాలు వేశారా?
అన్ని నవధాన్యాన్ని వేసాం.
అదే
అది వేసి కూడా అంటే పెట్టిన ఒక 30 డేస్కి మేము మళ్ళీ నవధాన్యాలన్నీ కూడా ఒక వేసాము 30 డేస్ అలాగా. ఏం లేదు అంటే ఒక పక్క మళ్ళీ సాయిల్కి కొంచెం బలం వెళ్తూ ఉంటుందని చెప్పేసి మేము దాంతోపాటు అటుతో పాటు ఇవి కూడా వేసేసాము.
అవును.
ఇంకా
మీరు ఇప్పుడు దీనికి ఏమన్నా మన కెమికల్ ఫెర్టిలైజర్స్ వాడారా?
కెమికల్ ఫర్టిలైజర్స్ అంటే స్టార్టింగ్లో వాడామండి. అది స్టార్టింగ్లో అది తెలియక స్టార్టింగ్లో ఒకసారి వేసాము.
ఎన్ని బస్తాలు వాడారండి?
గుళికలు బస్తాలు వాడలేము కాబట్టి గుళికలు కూడా వేసాము. అవి నాగార్జున 10G 5G 5G వేసి దాని తర్వాత మళ్ళీ ఆపేసాం. ఇంకా తర్వాత నుంచి అసలు కెమికల్ ఏం వాడలే. ఇంకా అదొకటే వాడిందల్లా అదొకటే, మళ్ళీ అసలు మళ్ళీ కెమికల్ జోలికి వెళ్ళట్లేదు మేము.
మంది మొత్తం మనం ఒక నాన్నగారికి PDF పంపించాము, అంటే ఎలా వాడాలి అనేది, అది మీకు కూడా పంపిస్తాం.
అదే అదే
ఇది మొత్తం అంటే ఒకేసారి నెమ్జాప్ వాడాలండి.
అదే వేరు
అంటే ఒకసారి వేరుకుళ్ళుకి సెట్ అయిపోయాక అది బలానికి ఇస్తుంది. గ్రోత్ ఫిట్ మనం వేసుకుంటా ఉంటే ఇంకా బలంగా పెరిగిపోతుంది.
అదే
ఈ పెరిగిన దానికి మనకు మొత్తం అయ్యే ఖర్చు బలానికి పురుగు మందుకి కలిపి మనకి ఇప్పటిదాకా అరటి తోటలకి ఇచ్చింది వాళ్ళు సాటిస్ఫాక్టరీగా ఉంది 18,000 రూపాయలు అవుతుందండి ఇది మొత్తం.
అదే అవును.
అది మన కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ అనమాట.
అదే
అంటే ఎరువులు కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ అంటే కూలీలు కోత అవన్నీ కాదు, అవి కాకుండా ఎరువులకి పురుగు మందుకి కలిపి మీది ఎలాగొస్తుందో చూసి ఎప్పటికప్పుడు మాకు ఈ ఫోటోలు ఫోన్ అడ్డంగా పెట్టి తీసి పంపిస్తుంటే మేము మన గ్రామ బజార్ నుంచి ఒకళ్ళు మీతో రెగ్యులర్గా టచ్లో ఉంటారు.
ఓకే. ఓకే.
మీకు కంటిన్యూస్గా మేము గైడ్ చేయగలుగుతాం ఇలా ఉంది మీరు పంపిస్తుంటే.
సార్.
సో అందుకని మన టీంలో వాళ్ళందరూ ఈ రైతులందరితోనూ రెగ్యులర్ టచ్లో ఉంటారు.
ఓకే.
ఆ ఫోటోలు పంపిస్తుంటే ఇచ్చేద్దాం. తర్వాత మీరు ఇలా చేసినప్పుడు
అదే.
ఇది మీరు కూడా అప్పుడప్పుడు వీడియోలు తీసుకుంటా ఉండండి.
ఆ!
మనం ఇప్పుడు నెక్స్ట్ ఏంటనంటే, మనం ఇది సేంద్రియంగా పండించాం అనేది మనకు విజయవాడ మార్కెట్లో కూడా చాలామంది కొనుక్కునే వాళ్ళు ఉంటారు.
హ్మ్. అదే.
మనం రైతులు పండించిన పంటని అమ్ముకోవటానికి మనం ఒక మార్కెట్ అవుట్లెట్ మాదిరి ఉండాలి.
ఆ!
ఇది న్యాచురల్ ఫార్మర్స్ ఏ విధంగా పండించినా కూడా అది గ్రామ బజార్ ప్రోడక్టే అక్కర్లేదు.
హ్మ్. అదే. ఆ!
అది జీవామృతంతో చేయండి, లేకపోతే వేప నూనెతో చేయండి, మట్టి కషాయంతో చేయండి, పుల్లటి మజ్జిగతో చేయండి, బలానికి ఏమైనా ఇవ్వండి.
హ్మ్.
ఇట్లా మనం అందరం కలిసామనుకోండి, మనకు ఒక మార్కెటింగ్ వ్యవస్థ ఏర్పడుతుంది.
ఆ!
అప్పుడు మనకి మధ్యలో ఈ కమిషన్లు దళారీలు తగ్గిపోతే మనకి చాలా ఇది తగ్గుతుందన్నమాట.
హ్మ్. ఆహా!
ఇలా చేద్దామండి.
సరే. ఓకే.
చాలా బాగుంది.
హ్మ్.
అలాగే ఇంకొక రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ రైతు అనుభవాలు కూడా చెప్తాం. సెలవండి.